అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో కొత్త ఆసరా పెన్షన్లను రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటి నుండి ప్రారంభించబోతుంది, అలాగే ఇప్పటి వరకు డిసెంబర్కి సంబంధించిన ఆసరా పెన్షన్లు అందలేదు అని చాలామంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. డిసెంబర్ నెలకి సంబంధించిన పెన్షన్ రేపు ఏ ఏ జిల్లాలలో అందబోతుంది అనే సమాచారం కూడా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. దీంతో పాటుగా కొత్త పెన్షన్లు 4016, 6016, 4016 వృద్ధులు, వితంతువులు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, డయాలసిస్ బాధితులు, ఎయిడ్స్ బాధితులు, పలేరియా బాధితులు, ఇలా 11 విభాగాలు వాళ్ళు ఉంటే వికలాంగులు, దివ్యాంగులకి సంబంధించి 6016 రూపాయలు అనేవి ఇవ్వబోతున్నారు. ఇవి తెలంగాణ రాష్ట్రంలో ఈ పథకానికి సంబంధించిన ముహూర్త తేదీలు ఎప్పుడు పెంచిపోతున్నారు, పెంచిన నిధులు ఎప్పుడు అందించబోతున్నారు అనే రెండో అంశం గురించి కూడా స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నాదొక స్మాల్ రిక్వెస్ట్ ఏంటి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మీకు ఆసరా పెన్షన్ చేతికి వచ్చిందా రాలేదా? అంటే అక్టోబర్కి సంబంధించింది మొన్న నవంబర్లో ఇవ్వాలి, కానీ నిధుల సర్దుబాటు కాక ఏమైంది, డిసెంబర్ మొదటి వారంలో కూడా ఇచ్చారు. ఇప్పుడు చూడబోతుంటే నవంబర్కి సంబంధించిన పెన్షన్లు కూడా జనవరికి రాబోతున్నాయి. అయితే కొన్ని జిల్లాలలో రేపు అందించబోతున్నారనే సమాచారం తెలుస్తుంది. ఆ జిల్లాలు ఏంటి అనేది మాట్లాడుకుందాం. కాబట్టి మీరు మీకు వచ్చిందా రాలేదా, వస్తే ఎస్ అని, లేకపోతే నో అని. ఇక కొత్త పెన్షన్లకి సంబంధించి ఉన్న ప్రకటనల గురించి మాత్రమే నేను మీకు చెప్పగలను, దానికి లోతైన పరిశీలన తెలియజేయగలను. ఆ ప్రకటన ఏంటి అంటే గుడ్ న్యూస్, వారికి ప్రతి నెల 6000 మంత్రి సీతక్క కీలక ప్రకటన. ఈ ప్రకటన చేసి కూడా దాదాపుగా 2 వారాలు కావస్తుంది. అయితే ఏం ప్రకటన చేశారు? తెలంగాణలో చేయూత పథకం కింద కొత్త పెన్షన్లు మంజూరు చేయనున్నట్లు మంత్రి సీతక్క వెల్లడించారు. ఇప్పటికే అర్హుల నుంచి దరఖాస్తులు తీసుకోగా వారి జాబితాను వెంటనే సిద్ధం చేయాలని సంబంధిత అధికారులను ఆమె ఆదేశించారు. తాము ఎన్నికల హయాంలో ఇచ్చిన విధంగా పెన్షన్ల పెంపు ఉంటుందని మంత్రి వెల్లడించారు అనే స్టేట్మెంట్ అయితే ఇచ్చారనమాట. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఏంటి అంటే 2023లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టింది. 2023 నవంబర్ ఆ సమయంలో ఆ మేనిఫెస్టో విడుదల చేసిన కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో 4016 రూపాయల చేయూత పథకం, దివ్యాంగులకు ఇప్పుడున్న పెన్షన్కి 2 ఏళ్ళు అదనంగా జోడించి 6000 రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చింది. దానికి తగినట్లుగానే మొన్న జనవరి నెలలో ప్రజాపాలన పేరుతో దరఖాస్తులు కూడా తీసుకున్నారు. అర్హత కలిగిన వాళ్ళందరూ అప్లై చేసుకోండి, కొత్త పెన్షన్లు అనేవి అందించబోతున్నామని. అది ప్రక్రియ కూడా పూర్తయింది. దాదాపుగా ఏడాది పాలన కూడా పూర్తి చేసుకుంది. పెన్షన్ల గురించి ఊసులేదు. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఏం తెలుస్తుంది అంటే కొన్ని పథకాలను రాష్ట్ర ప్రభుత్వం 2025లో ప్రారంభించబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇందులో మొదటిది 7,500 రూపాయల రైతు భరోసా అయితే, రెండోది 4,50,000 ఇందిరమ్మ ఇండ్లు, మూడోది 6,000 రూపాయల భూమి లేని కుటుంబాలకు ఆర్థిక సాయాన్ని అందించే ప్రక్రియలు అన్నమాట. ఈ 3 పథకాలు అయిపోయిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఆసరా చేయూత పథకానికి సంబంధించిన పథకాన్ని ప్రారంభించాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది. లేదంటే ఈ డిసెంబర్ 30న జరగబోయే అసెంబ్లీ క్యాబినెట్ మీటింగ్లో పెంపుకు సంబంధించిన తేదీని కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాలనే ఆలోచన కూడా చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే 2025 జనవరి నెలలో పంచాయతీ ఎన్నికలకు రాష్ట్ర ప్రభుత్వం వెళ్లనున్న నేపథ్యంలో మిగిలిన పథకాలకి సంబంధించిన విధి విధానాలు, ప్రారంభోత్సవ తేదీలను ప్రభుత్వం ప్రజల ముందు ఉంచబోతున్నట్లుగా సమాచారం తెలుస్తుంది. అంటే మొత్తానికైతే పెన్షన్ల పెంపు అయితే ఉండబోతుంది, కానీ ఎప్పుడు ఏమిటి అనేది అయితే ప్రభుత్వమే చెప్పాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. ఇక డిసెంబర్ నెలకి సంబంధించిన పెన్షన్ విషయానికి వస్తే మాత్రం ఈ పెన్షన్లు వాస్తవానికి నిధుల సర్దుబాటు కాకనే లబ్ధిదారులకు అందట్లేదు అనేది అయితే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. నేను ఈరోజు సమాచారం కూడా స్వీకరించాను పోస్ట్ ఆఫీస్ ద్వారా. వాళ్ళ ఖాతాలలోకి ఇంకా నిధులు రాలేదన్నట్లుగా సమాచారం అయితే తెలియజేస్తున్నారు. కాబట్టి నిధులు రాగానే రేపు దాదాపుగా అన్ని జిల్లాలలో కూడా అధిక